కారు గుర్తుకే ఓటేస్తాం, మాగంటి సునీతని గెలిపిస్తామని ప్రజలందరూ అంటున్నారు అని మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలో ఇంటింటా ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ మహేష్ యాదవ్ తో కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ 22 నెలల్లో 2.8 లక్షల కోట్ల అప్పులు చేసి కనీసం ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేని దుస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని సబితా ఇంద్రారెడ్డి ఆరోపించారు. నెలల తరబడి జీతాలు చెల్లించకుండా చిన్న ఉద్యోగులను వేధించడం రేవంత్ అసమర్థ పాలనకు నిదర్శనమని అన్నారు. హైడ్రాను తెచ్చి పేద ప్రజల ఇండ్లను కూలుస్తున్నారు, వాళ్ల జీవితాలను రోడ్ల పాలు చేస్తున్నారు. పేదలను పట్టించుకోని కాంగ్రెస్ ప్రభుత్వానికి మేమెందుకు ఓటు వేస్తామని ప్రజలు అంటున్నారని సబితా ఇంద్రారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గిరాకీ వస్తుందా బాగా? మీకు ఇస్తాను 15,000 ఇచ్చిండా రేవంత్ రెడ్డి?
ఏమి ఇయ్యలే, గిరాకీ లేదు, ఏం లేదు.
గదే అడుగుతున్నా కదా, గదే అడుగుతున్నా తమ్ముడు, లేదు కానీ ఖాళీ ఆటోలు వస్తున్నావు అవునా?
గాలాట వస్తుంది. ఫిలింనగర్ నుంచి వస్తున్నా గాలాట.
బీఆర్ఎస్ పార్టీ కోటి, కారు గుర్తు కోటి, ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ ఎన్నిక వచ్చినాక ఆటో వాళ్ళకి ప్రత్యేకంగా చూసుకుంటాం.
ఇక్కడ పెట్టొద్దు అంటున్నారు. మేము 50 సంవత్సరాల నుంచి ఉన్నాము. ఏడ అమ్ముకోవాలంటే తీసేయండి మొత్తం అని చెప్తున్నారు. మేము ఎక్కడ అమ్ముకోవాలి?
ఇంతకుముందంటే ఇక్కడే అమ్మినావు.
ఈయనే ఉన్నాం మేము 40 సంవత్సరాల నుంచి ఉన్నాం.
కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఏం లేదు బాగా
కేసీఆర్ సార్ ఉన్నప్పుడే మా పాపకి అది ఏమంటారు शादी मुबारक का वो दिलाए थे. अब उनके तरफ से हम लोग ठहरे हुए हैं, कुछ भी नहीं है, क्या भी नहीं, कोई हमारे तरफ बोलने वाले ही नहीं है.
ఆటోలు
ఆడవాళ్ళం 2000.
2000 అది కూడా లేదు.
ఏది లేదు. ఆయన ఇచ్చిండు కేసీఆర్. వీడేమో ఎవరికి ఇచ్చిండు చీర, ఒక చీర కూడా లేదు.
ఇయ్యలేడు, ఏడు కూడా.
ఇయ్యలేదు వాడు.
కాదు, బతుకమ్మకి ఏం చెప్పిండు కేసీఆర్? ఒకటి ఇచ్చిండు, నేను రెండు ఇస్తాను.
ఇస్తాను. సగం కూడా
నాలుగు చీరలు ఇవ్వాలి నీకు ఇస్తాను.
కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల.
ఈ 22 నెలల్లో ఈ ప్రభుత్వం ఎంత అరాచ చేస్తుంది వీళ్ళని అనేది ఈ రోజు వాళ్ళు చెప్తుంటే నిజంగా బాధ అనిపిస్తుంది. నేను నాతో పాటు లక్ష్మారెడ్డి గారు శాసనసభ్యులు, నవీన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు అందరం కలిసి వచ్చినాం. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా కూడా అరాచకం ఎక్కువైపోయింది. హైడ్రా పేరు పెట్టుకుంటున్నారు, వసూలు.